హాయ్ అండి, నమస్తే. Welcome to realistic stories. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే స్టోరీ వచ్చేసి నువ్వు వెళ్ళిపోయాక ఎపిసోడ్ 2 కంటిన్యూషన్ అండి. ఈ స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక నుండి డైలీ ఎపిసోడ్స్ అనేవి వస్తూ ఉంటాయండి, మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. విక్రమ్ ఇంటి దగ్గరే ఉంటూ ఆదిత్య పెళ్లి పనులను దగ్గరుండి చూసుకుంటూ ఉంటాడు. విక్కీ వాళ్ళ అమ్మ సుధా చిన్న కొడుకు అంటే చాలా ఇష్టం ఆమెకు. విక్కీకు నచ్చింది వండి పెడుతూ చిన్నపిల్లాడిలా చూసుకుంటుంది. ఇందు గుర్తొచ్చినప్పుడల్లా ఒక్కడే బాధపడుతూ రూమ్లోనే ఉండిపోతాడు విక్కీ. సుధా విక్కీని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. ఏంటి నాన్న ఒక్కడివే కూర్చున్నావు, ఏమైంది? వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, చాలా డల్గా అనిపిస్తున్నావు. మా అన్నయ్య పెళ్ళి ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పిన నువ్వు ఇప్పుడు మీ అన్నయ్య పెళ్ళికి నువ్వు ఇలా ఉంటే మేము చూడలేము. ఇల్లంతా సందడి చేస్తూ అందరినీ ఆట పట్టిస్తూ నవ్వుతూ ఎప్పటిలాగే అల్లరి చేస్తూ ఉండు అంటుంది సుధా. విక్కీ కంటి రెప్పలకు అంటుకున్న తడిని తుడుచుకుంటూ నేను బాగానే ఉన్నాను మమ్మీ అంటూ సుధా వడిలో పడుకుంటాడు. అటుగా వెళుతున్న విక్కీ వాళ్ళ నాన్న చలపతి విక్కీని చూసి లోపలికి వచ్చి, ఏంటి అమ్మ కొడుకులు ఏదో డీప్ డిస్కషన్లో ఉన్నారు, ఏంటి సంగతి అంటాడు. మళ్ళీ ఏదైనా ఘనకార్యం చేశాడా మీ చిన్న కొడుకు అంటాడు. సుధా కోపంతో అలాంటిదేమీ లేదు, మీరు వెళ్ళండి, ఎప్పుడూ ఏదో ఒకటి అంటూనే ఉంటారు, వచ్చి కాఫీ ఇస్తే నా పని నేను చూసుకుంటాను అంటాడు చలపతి. మీకు కావాల్సింది కాఫీనే కదా, ఒసేయ్ లక్ష్మి అయ్యగారికి ఒక కాఫీ ఇవ్వు అంటుంది. లక్ష్మి కాఫీ ఇస్తుంది, వెళ్ళి తాగండి, నా కొడుకుతో నేను మాట్లాడాలి అంటుంది సుధా. విక్కీ పైకి లేచి, వెళ్ళు మమ్మీ, డాడీ నువ్వు కాఫీ ఇస్తేనే తాగుతాడు కదా, అలాగే నాకు కూడా కొంచెం కాఫీ పెట్టు అంటాడు విక్కీ. అయితే నువ్వు డల్గా ఇలా ఉండకూడదు మరి అంటుంది సుధా. అలా ఏమీ ఉండను, నువ్వు వెళ్ళి కాఫీ పెట్టు, నేను వస్తాను అంటాడు విక్కీ. ఇంట్లో పెళ్లి సందడి మొదలవుతుంది. ఆదిత్యను పెళ్లి కొడుకుని చేస్తారు. ఇల్లంతా హడావిడితో కోలాహలంగా ఉంటుంది. కానీ విక్కీ ఏదో పోగొట్టుకున్న వాడిలా ఆలోచిస్తూ ఉంటాడు. అందరూ పెళ్లి మండపానికి బయలుదేరి వెళ్తాడు. విక్కీ నువ్వు కూడా వచ్చి కారులో కూర్చో అంటాడు ఆదిత్య. నువ్వు వెళ్ళన్నయ్య, ఇక్కడ చిన్న పని ఉంది చూసుకుని వస్తాను అంటాడు విక్కీ. అందరూ పెళ్లి మండపానికి చేరుకుంటారు. విక్కీ మండపానికి వెళ్లకుండా బార్కి వెళ్ళి బీర్స్ తెచ్చుకుని ఇంట్లో తాగుతూ కూర్చుంటాడు. తను చేసే ప్రతి పనిలోనూ ఇందు గుర్తొస్తూనే ఉంటుంది విక్కీకు. జగ్గు సూర్యాలు డైరెక్ట్గా పెళ్లి మండపానికి చేరుకుంటారు. మండపంలో విక్కీ కోసం వెతుకుతూ ఉంటారు. ఆదిత్య జగ్గును పిలిచి, విక్కీ ఇంకా రాలేదు, ఇంటి దగ్గరే ఉన్నట్లున్నాడు, ఒక్కడే ఉంటే బాధపడుతూ కూర్చుంటాడురా, ఒకసారి వెళ్ళి మీరిద్దరూ వాడిని తీసుకురండి అని చెప్తాడు. సరే అన్నయ్య నేను చూసుకుంటాను అంటూ జగ్గు కొంచెం ముందుకు వెళ్ళగానే పెళ్లి కూతురు పల్లకిలో మండపానికి వస్తూ ఉంటుంది. పెళ్లి కూతుర్ని చూసిన జగ్గు ఆశ్చర్యంతో అక్కడే ఉండిపోతాడు.
ఏంట్రా అలా చూస్తున్నావు, లేట్ అవుతుంది వెళ్ళు అంటాడు ఆదిత్య. సరే అన్నయ్య అంటూ పెళ్లి కూతురు వంకే చూస్తూ ముందుకు కదులుతాడు జగ్గు. ఏమైందిరా, అన్నయ్య ఎందుకు పిలిచాడు అంటాడు సూర్య. విక్కీని తీసుకురమ్మని చెప్పడానికి పిలిచాడురా. అయినా విక్కీ ఇక్కడికి రాకపోవడమే మంచిది. పద మనం విక్కీ దగ్గరికి వెళ్దాం అంటాడు జగ్గు. ఒక 5 మినిట్స్ ఆగరా, పెళ్లి కూతుర్ని చూసి వెళ్దాం అంటాడు సూర్య. పెళ్లి కూతుర్ని చూస్తావా? చూస్తే నీ గుండె ఇక్కడే ఆగిపోద్ది. అదుగో వెళుతుంది చూడు అంటాడు జగ్గు కోపంగా. పెళ్లి కూతుర్ని చూస్తానంటే నీకెందుకురా ఎంత కోపం అంటూ ముందుకు వెళ్తాడు సూర్య. పల్లకిలో నుంచి పెళ్లి కూతురు దిగి ఆదిత్య పక్కన కూర్చుంటుంది. ఒక్కసారిగా పెళ్లి కూతుర్ని చూడగానే సూర్య, ఏంట్రా జగ్గు ఇది, పెళ్లి కూతురు ఇందునా? ప్రపంచం చిన్నది చిన్నది అంటే నమ్మలేదు నేను, మరీ ఇంత చిన్నదా? ఈ విషయం విక్కీకి తెలిస్తే ఎలా తీసుకుంటాడో, కొంచెం మనశ్శాంతిగా ఉంటాడు అని ఇంటికి పంపిస్తే ఇలా జరిగింది. అసలే అన్నయ్య అంటే వాడికి చాలా ఇష్టం. ఈ దారుణాన్ని చూడలేను, కానీ ముందు విక్కీ ఎలా ఉన్నాడో చూద్దాం పదా అంటాడు సూర్య. ఇద్దరూ కలిసి విక్కీ ఇంటికి చేరుకుంటారు. విక్కీ రూమ్లో మందు తాగుతూ కూర్చుని ఉంటాడు. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే విక్కీ ఏమైపోతాడో అని భయంగా ఉందిరా సూర్య అంటాడు జగ్గు. ఇప్పుడు ఆ విషయాన్ని ఇక్కడ మాట్లాడొద్దు, తెలియాల్సిన టైం వస్తే అప్పుడే తెలుస్తుంది. ఈలోపు మనం ఇక్కడి నుంచి వీణ్ణి తీసుకువెళ్ళిపోదాం అంటాడు సూర్య. ఏంట్రా విక్కీ ఇక్కడే తాగుతూ కూర్చున్నావు, అక్కడ మండపంలో అన్నయ్య నీకోసం వెయిట్ చేస్తున్నాడు, నిన్ను తీసుకురమ్మని మమ్మల్ని పంపాడు అంటాడు జగ్గు. అందరూ సంతోషంగా ఉన్న సమయంలో నేనెందుకురా అక్కడికి? 2 రోజుల నుంచి నా బాధను గొంతులోనే నొక్కేశాను. పెళ్లివాళ్లు వచ్చే టైం కల్లా ఈ మందు తాగి నా మనసులో భారాన్ని సగమైనా దించుకుంటాను. ప్రేమించడం చాలా ఈజీ, కానీ మర్చిపోవడానికి ఒక జీవితం పట్టదు. ఆ బాధను ఎలా దూరం చేసుకోవాలో తెలియట్లేదు. నా వల్ల అన్నయ్య ఎక్కడ బాధపడతాడో అని ఇక్కడే ఉన్నాను. అందరికీ దూరంగా వెళ్ళిపోయి ఒంటరిగా బతకాలని ఉంది నాకు అంటూ తన మనసులోని బాధను చెప్పుకుంటూ ఏడుస్తూ మత్తులోకి జారుకుంటాడు విక్కీ. సూర్య జగ్గులు ఏం చేయాలో అర్థం కాక అక్కడే కూర్చొని ఉంటారు. పెళ్లి పూర్తవగానే పెళ్లి మండపం నుంచి వధువు వరులు ఇంటికి బయలుదేరతారు. సాయంత్రం అయ్యేటప్పటికి అంతా ఇంటికి చేరుకుంటారు. విక్కీ స్పృహ లేకుండా నిద్రపోతూ ఉంటాడు. ఆదిత్య తన భార్య సంతోషంగా కారులో నుంచి దిగి కొత్త జంటగా హారతులు అందుకుని ఇంటిలోనికి ప్రవేశిస్తారు. ఆదిత్య డ్రెస్ చేంజ్ చేసుకుని విక్కీని వెతుక్కుంటూ వస్తారు. జగ్గు సూర్యాలు విక్కీ రూమ్లోనే కూర్చుని ఉంటారు. ఏంట్రా విక్కీ గాడిని పెళ్లికి తీసుకురామంటే మీరే ఇక్కడ ఉండిపోయారు అంటూ లోపలికి వస్తాడు ఆదిత్య. స్పృహలో లేకుండా పడిపోయిన విక్కీని చూసి పక్కనే తాగి పడేసిన బీర్ బాటిల్స్ని చూస్తాడు. ఏంట్రా వీడు మళ్ళీ తాగాడా? 2 రోజుల నుంచి నాతోనే ఉంచాను వీణ్ణి. ఈరోజు నేను పక్కన లేకపోయేటప్పటికి మళ్ళీ తాగేశాడు. అసలు ఏమైందిరా వీడికి? ప్రేమిస్తే ఇంత పిచ్చోడైపోవాలా ఏంటి?
వీడికి మెలకు రాని చెప్తాను వీడి సంగతి. గట్టిగా చెప్తేనే వింటాడు. మీరు మార్నింగ్ నుంచి ఇక్కడే ఉన్నారు, ఏమైనా తిన్నారా అని అడుగుతాడు ఆదిత్య. పర్లేదు అన్నయ్య, విక్కీకి మెలకు వచ్చాక మేము వెళ్ళిపోతాం అంటాడు జగ్గు. అప్పుడే వెళ్ళిపోవడం ఏంట్రా, రేపు వెళ్ళొచ్చులే, ఏమీ కాదు, వచ్చి భోజనం చేయండి. అమ్మా జగ్గు సూర్యాలకు భోజనం పెట్టు అంటాడు ఆదిత్య. మీరు రండి, మీరు భోంచేయండి, వాడు లేచాక తింటాడులే అంటూ ఇద్దరిని బయటకు తీసుకువెళ్తాడు. ఇందు ఒంటరిగా గదిలో కూర్చుని ఉంటుంది. పెళ్ళి అయిపోగానే నన్ను ఒక్కదాన్నే పంపేశారు, కనీసం ఫ్రెష్ అవ్వడానికి నా బ్యాగ్ ఎక్కడ పెట్టారు అని వెతుక్కుంటూ రూమ్లో నుంచి బయటకు వస్తుంది. అటుగా వస్తున్న సుధా, ఏంటమ్మా నువ్వు కొత్త పెళ్లి కూతురువు కదా, ఇలా బయటికి రాకూడదు, ఏమైనా ఉంటే నాతో చెప్పు, ఏమైంది వెతుకుతున్నావు అని అడుగుతుంది. ఫ్రెష్ అవ్వడానికి నా బట్టల బ్యాగ్ కనిపించట్లేదు ఆంటీ, కారులో ఏమైనా ఉందేమోనని చూద్దామని వెళ్తున్నా అంటుంది. బ్యాగ్ కోసం నువ్వెళ్ళడం ఎందుకు అంటూ అటుగా వస్తున్న ఆదిత్యను చూసి, ఆది ఇటురా నాన్న అని పిలుస్తుంది. ఏమైంది మమ్మీ అంటాడు ఆదిత్య. వెనకాలే ఉన్న జగ్గు సూర్యాలు రాకుండా అక్కడే ఆగిపోతారు. ఇందు బ్యాగ్ కారులో ఉందేమో కొంచెం చూసిరా అంటుంది. సరే మమ్మీ నేను చూస్తాను అంటాడు. జగ్గు సూర్యాలను చూసిన సుధా, ఏంట్రా మీరెప్పుడు వచ్చారు, నాకు కనిపించనే లేదు, తమ్ముడెక్కడా, వాడి రూమ్లో ఉన్నాడేమో చూద్దామని వస్తున్నాను అంటుంది. ఆదిత్య తడబడుతూ, వాడికి కొంచెం హెడేక్గా ఉందట, పడుకున్నాడు మమ్మీ. ఇద్దరూ మండపం నుంచి వాడి కోసం ఇంటికి వచ్చేశారు. వీళ్ళిద్దరికీ ముందు భోజనం పెట్టు అంటాడు ఆదిత్య. ఏంటి మీరు అక్కడే ఉన్నారు, ఇక్కడికి రండి అంటుంది సుధా. జగ్గు సూర్యాలు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ముందుకు వస్తారు. ఆదిత్య ఇందుకి జగ్గు సూర్యాలను పరిచయం చేస్తాడు. వీళ్ళు నా తమ్ముడి ఫ్రెండ్స్, ముగ్గురు చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్. మా ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా ఈ ముగ్గురిదే హడావిడి అంతా. వీడి పేరు జగ్గు, వాడు సూర్య అంటాడు ఆదిత్య. ఇందు తల పైకెత్తి నమస్తే అండి అంటుంది. ఒక్కసారిగా జగ్గు సూర్యాలని చూడగానే ఆశ్చర్యంతో అలాగే ఉండిపోతుంది. మనసులో తెలియని భయం మొదలవుతుంది. నమస్కరించి జోడించిన చేతులు రెండు వణుకుతూ ఉంటాయి. ఏమీ మాట్లాడకుండా వేగంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఏమైంది అలా వెళ్ళిపోతున్నారు అంటూ వెనకాలే వెళ్తాడు ఆదిత్య. కొత్తగా పెళ్ళైంది కదరా, కొంచెం సిగ్గు బిడియం ఉంటుందిలే, నువ్వు వెళ్ళి బ్యాగ్ తీసుకురా అంటుంది సుధా. మీరు రండిరా, నేను భోజనం పెడతాను అని జగ్గు సూర్యాలను తీసుకుని వెళ్ళిపోతుంది. ఇందు లోపలే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరూ ఏంటి ఇక్కడున్నారు? కొంపదీసి ఆదిత్య తమ్ముడు విక్కీ కాదు కదా? ఆదిత్య తమ్ముడు విక్కీ అయితే నా పరిస్థితి ఏంటి ఇప్పుడు? అసలు విక్కీని ఎలా ఫేస్ చేయాలి?
ఇవన్నీ తెలియాలి అంటే ముందు ఆదిత్య తమ్ముడు ఎవరో కనుక్కోవాలి అనుకుంటుంది. ఇంతలో ఆదిత్య బ్యాగ్ తీసుకుని లోపలికి వస్తాడు. ఇందుగారు, ఇదిగోనండి మీ బ్యాగ్. మీ అమ్మ వాళ్ళు మా బంధువులతో కలిసి టెంపుల్కి వెళ్ళారట. కాసేపట్లో వచ్చేస్తారు. మీకేమైనా కావాలి అంటే అమ్మని అడగండి. మా పనమ్మాయి పేరు లక్ష్మి, తనను పిలవండి, అన్నీ చూసుకుంటుంది అంటాడు ఆదిత్య. సరే అండి అంటుంది తలదించుకుని ఇందు. నాతో ఫోన్లో మాట్లాడినప్పుడు చాలా నార్మల్గా మెచ్యూరిటీగా మాట్లాడారు, కానీ ఇప్పుడేంటి ఇలా ఉన్నారు అంటాడు ఆదిత్య. అదేమీ లేదు, కొంచెం టైర్డ్ అయ్యాను, విశ్రాంతి తీసుకుంటాను అంటుంది ఇందు. ఓకే ఓకే, మీరు ఈ రూమ్లోనే ఉండండి, నేను వెళ్తాను అంటాడు ఆదిత్య. ఆదిగారు ఒక్క నిమిషం అండి అంటుంది ఇందు. చెప్పండి, ఏమైనా కావాలా అంటాడు. అలాంటిదేమీ లేదు, మీ తమ్ముడు ఉన్నారు అన్నారు కదా, ఇప్పటి వరకు కనిపించనే లేదు, ఎక్కడున్నారు అంటుంది. ఈ 3 డేస్ నుంచి పెళ్లి పనులు అన్నీ వాడే చేయడం వల్ల బాగా అలసిపోయి నిద్రపోతున్నాడు. లేచాక మీకు పరిచయం చేస్తానులేండి. మా ఇంట్లో వాళ్ళందరికీ వాడంటే చాలా ఇష్టం. నాకు కూడా నాకంటే ఎక్కువ వాడినే ఇష్టపడతాను. మా అందరికీ చాలా స్పెషల్ వాడు. వాడు లేకుండా ఏ చిన్న పని ఇంట్లో జరగదు. మొన్ననే పీజీ కంప్లీట్ చేశాడు. పేరు విక్రమ్ అంటాడు ఆదిత్య. విక్రమ్ అనే పేరు వినగానే ఇందు మైండ్ అప్సెట్ అయిపోతుంది. ఆదితో నవ్వుతూ మాట్లాడినట్టు నటిస్తూ ఓకే అండి, నేను రెస్ట్ తీసుకుంటాను అంటుంది. ఆదిత్య వెళ్ళిపోగానే డోర్ లాక్ చేసుకుని, నేను అనుకున్నది నిజమే అయ్యింది. ఇప్పుడు విక్కీని ఎలా ఫేస్ చేయాలి? నా గురించి వాళ్ళ అన్నయ్యకు మొత్తం చెప్పేస్తాడేమో. అసలే ఆదిత్య మా తమ్ముడు అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాడు. వాళ్ళ తమ్ముడిని ప్రేమ పేరుతో మోసం చేసి ఇతనిని పెళ్లి చేసుకున్నాను అని తెలిస్తే నా పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఏం చెయ్యాలి? ఏమీ తెలియట్లేదు అనుకుంటూ తన ఫోన్ తీసుకొని ఆదిత్య ఫోన్ నెంబర్, తనతో కలిసి దిగిన ఫోటోలు అన్నీ డిలీట్ చేసేస్తుంది. విక్రమ్కి నేనే పెళ్లి కూతురు అన్న సంగతి తెలుసా? అందుకే పెళ్లికి రాలేదా? అసలు ఏం జరుగుతుంది? విక్కీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళని ఒకసారి కలిస్తే నా ప్రశ్నలకు సమాధానం ఏమైనా దొరుకుతుందేమో అనుకుని మెల్లగా డోర్ తీసి బయటకు వస్తుంది. సూర్య జగ్గులు డైనింగ్ టేబుల్ మీద కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. ఇక్కడ ఎవరూ లేనట్లు ఉన్నారు, వాళ్ళిద్దరే ఉన్నారు. ఇదే మంచి టైం అనుకుని వాళ్ళ దగ్గరకు వెళ్తుంది. ఇందును చూసి కోపంగా రగిలిపోతూ ఉంటాడు జగ్గు. మీతో కొంచెం మాట్లాడాలి అంటుంది. మాతో ఏం మాట్లాడాలి? మీలాంటి మనుషుల్ని మోసం చేసే వాళ్ళతో మాకు మాట్లాడాల్సిన అవసరం లేదు అంటాడు జగ్గు. ప్లీజ్ నా పరిస్థితి ఒక్కసారి అర్థం చేసుకోండి. నిజంగా నాకు ఆదిత్య వాళ్ళ తమ్ముడు విక్రమ్ అన్న సంగతి నాకు తెలియదు అంటుంది. అవును, తెలియదు కాబట్టే పెళ్లి చేసుకుని మళ్ళీ వాడి జీవితంలోనికి వచ్చావు.
ఇప్పటికే వాడు నీ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాడు. మళ్ళీ వాడి జీవితంలోనికి వచ్చి వాడిని పూర్తిగా నాశనం చేయాలనుకుంటున్నావు అంటాడు సూర్య. దాని గురించే మీతో మాట్లాడడానికి వచ్చాను. ఇప్పుడు విక్రమ్ ఎక్కడున్నాడు? నేనే పెళ్లి కూతురు అన్న సంగతి తనకి తెలుసా అంటుంది ఇందు. ఈలోపు సుధ కిచెన్లో నుంచి బయటకు వస్తుంది. ఇంకేమైనా కావాలా సూర్య అంటుంది. ఏమీ వద్దు ఆంటీ, కడుపు నిండిపోయింది అంటాడు జగ్గు. పక్కనే టెన్షన్ పడుతూ ఉన్న ఇందును చూసి, నువ్వేంటి ఇందు ఇక్కడ, ఏమైనా కావాలా అంటుంది సుధ. అవును ఆంటీ, బాగా తలనొప్పిగా ఉంది, ఒక కాఫీ కావాలి అంటుంది ఇందు. సరే, లక్ష్మితో కాఫీ నీ రూమ్కే పంపిస్తాను, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంటుంది సుధ. ఇందు లోపలికి వెళ్లకుండా అక్కడే నుంచుని ఉంటుంది. పర్లేదు ఆంటీ, కాఫీ తీసుకునే వెళ్తాను అంటుంది. ఏంటి ఈ అమ్మాయి ఎలా మాట్లాడుతుంది అనుకుంటూ కిచెన్లోనికి వెళ్ళిపోతుంది సుధ. ప్లీజ్ జగ్గు గారు చెప్పండి, నా గురించి విక్రమ్కు తెలుసా? నేను మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాను, ఏం చేయాలో పాలుపోవట్లేదు అంటుంది ఇందు. అంత కంగారు పడకండి, మీరే పెళ్లి కూతురు అన్న విషయం ఇంకా వాడికి తెలియదు. మీరు చేసిన మోసాన్ని తట్టుకోలేక పీకల వరకు తాగి స్పృహ కోల్పోయాడు, ఇంకా లేవలేదు అంటాడు సూర్య. ఇందు గట్టిగా ఊపిరి పీల్చుకొని, ఇప్పటికీ ఒక గండం తప్పింది, దయచేసి మీరు నా గురించి విక్రమ్కి చెప్పొద్దు అంటుంది ఇందు. మేము నీ గురించి చెప్పి వాడిని ఇంకా బాధ పెట్టలేము. చెప్పేవాళ్ళమే అయితే ఉదయం నిన్ను చూడగానే వాడికి చెప్పేవాళ్ళం కదా, అయినా వాడు చాలా సెన్సిటివ్ అంటాడు జగ్గు. Thanks అండి అంటూ లోపలికి వెళ్ళిపోతుంది ఇందు. సుధా కాఫీ కప్ లక్ష్మికి ఇచ్చి ఇందు రూమ్కి పంపిస్తుంది. కోపంగా బయటకు వచ్చి, ఏం జరుగుతుందా ఇక్కడ? మిమ్మల్ని చూడగానే ఆ అమ్మాయి లోపలికి వెళ్ళిపోయింది, ఇప్పుడు మీతో మాట్లాడుతుంది. ఆ అమ్మాయికి మీరు ముందే తెలుసా అంటుంది సుధా. జగ్గు కంగారు పడుతూ, లేదా ఆంటీ, కాఫీ కోసమే వచ్చింది అంటాడు. కాఫీ కోసం వస్తే కాఫీ ఇచ్చే వరకు ఇక్కడే ఉండాలి కదా, నేను అంతా చూస్తూనే ఉన్నాను. మర్యాదగా ఏం జరిగిందో చెప్పండి, ఆ అమ్మాయి విక్రమ్ గురించి ఎందుకు అడుగుతుంది అంటుంది సుధా. జగ్గు ప్లేట్లో చేయి కడుక్కుని చిన్నపిల్లాడిలా ఏడుస్తూ, మీరే ఏదో ఒకటి చేయాలి ఆంటీ అంటూ జరిగినది అంతా సుధకు వివరంగా చెప్తాడు. సూర్య ఆపడానికి ప్రయత్నించినా కూడా, నువ్వాగరా, కనీసం అమ్మకైనా తెలిస్తే విక్కీని మనతో పంపించేస్తుంది, ఇక్కడే ఉండి వాడు బాధపడుతుంటే నేను చూడలేను అంటాడు. సుధా ఆశ్చర్యంతో, అందుకేనా వాడు వచ్చినప్పటి నుంచి అలా ఉన్నాడు? అయినా ఒకడిని ప్రేమించి ఇంకొకటితో పెళ్లికి ఎలా ఒప్పుకుంది అసలు? ఏమనాలిరా అమ్మాయిని, పైగా మంచిదానిలా నటిస్తుంది.
ఇలాంటి వాళ్ళని చంపేసినా పాపం లేదు. కాకపోతే మళ్ళీ నా ఇంటికే కోడలిగా వచ్చింది. ఈ విషయం అందరికీ తెలిస్తే ఊరిలో పరువు పోతుంది. ఇప్పుడు ఎలా ఈ విషయం ఆదిత్యకు చెప్పాలి? అయినా ఆదిత్యకు తెలిస్తే ఖచ్చితంగా ఆ అమ్మాయిని మెడపట్టి బయటకు గెంటేస్తాడు. పెళ్ళి అయ్యి 2 గంటలు కూడా కాలేదు. ఏం చేయాలి ఇప్పుడు అని టెన్షన్ పడుతూ ఉంటుంది సుధా. మీరు టెన్షన్ పడకండి ఆంటీ, మాతో విక్కీను సిటీకు తీసుకువెళ్ళిపోతాం. మీరు ఎలాగైనా అంకుల్ని అన్నయ్యని మేనేజ్ చేయండి చాలు అంటాడు సూర్య. సరే జగ్గు, నేను ఏదో ఒకటి వాళ్ళకి చెప్తాను. మీరు వెళ్ళి వాడి బ్యాగ్ సర్దండి. వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి బయటపడండి. ఆ అమ్మాయి సంగతి నేను చూసుకుంటాను అంటుంది సుధ. సూర్య హడావిడిగా విక్కీ రూమ్కి వెళ్ళి బ్యాగ్ సర్దుతూ ఉంటాడు. విక్కీ స్పృహలో లేడు కదరా, మరి ఎలా వీడిని తీసుకెళ్ళాలి అంటాడు జగ్గు. వచ్చేటప్పుడు ఎలా తీసుకొచ్చామురా, అలాగే కారెక్కిచ్చి తీసుకువెళ్ళిపోదాం. లేచాక ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయొచ్చులే అంటాడు సూర్య. ఆదిత్య విక్కీను లేపడానికి వస్తాడు. ఏంట్రా బ్యాగ్ సర్దుకుంటున్నారు? రేపు వెళ్ళొచ్చు అని చెప్పాను కదా, వాడిని లేపండి, కొంచెం ఫ్రెష్ అవుతాడు. పైగా పెళ్లి వాళ్ళు కూడా వస్తున్నారు. అందరూ మీ తమ్ముడెక్కడా మీ తమ్ముడెక్కడా అని అడుగుతున్నారు. కొంచెం పరిచయం చేస్తే మర్యాదగా ఉంటుంది అంటూ విక్కీ లేరా టైం అవుతుంది అంటూ లేపుతూ ఉంటాడు. విక్కీ మెల్లగా స్పృహలోకి వస్తూ కళ్ళు నిలుపుకుంటూ లేచి, సారీ అన్నయ్య, నీ పెళ్ళికి రాలేకపోయాను, నన్ను క్షమిస్తావా అంటాడు ఆదిత్యను హగ్ చేసుకుంటూ. పర్లేదులేరా, నేను అర్థం చేసుకుంటానులే, లేచి వెళ్ళి ఫ్రెష్ అవ్వు. పెళ్లి వాళ్ళు మన ఇంటికి వస్తారు. ఇప్పుడు ఇలా నిన్ను చూస్తే నాన్న మళ్ళీ కోపడతారు. ఫ్రెష్ అయ్యి భోజనాల సంగతి చూడు అంటాడు ఆదిత్య. అన్ని పనులు నేనే చూసుకుంటాను అన్నయ్య, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, 5 నిమిషాల్లో రెడీ అయ్యి నీ ముందుంటాను అంటాడు విక్కీ. ఆదిత్య నవ్వుతూ, ముందు లేరా, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. ఇప్పటికే మీ వదిన నీ గురించి 2 సార్లు అడిగింది, మా మరిది ఎక్కడా అని. ఫ్రెష్ అయ్యిరా, పరిచయం చేస్తాను అంటాడు ఆదిత్య. విక్కీ ఫ్రెష్ అయి పెళ్లి వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుంటూ ఉంటాడు. సూర్య సుధా దగ్గరకు వచ్చి, ఆంటీ విక్కీతో ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, కొంచెం మీరు మాట్లాడండి అంటాడు. సుధా విక్కీని పిలిచి, వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి చాలామందే ఉన్నారు కదరా, నువ్వెందుకు వెళ్తున్నావు అంటూ ముందు ఏమైనా తిందుగానిరా అంటూ కిచెన్లోనికి తీసుకువెళ్తుంది. నేను తర్వాత తింటానులే మమ్మీ, ముందు పెళ్లి వాళ్ళ సంగతి చూసుకుంటాను, నేను కాకపోతే ఇంకెవరు చూసుకుంటారు అంటాడు విక్కీ.
ముందు నువ్వు తిను అంటూ ప్లేట్లో భోజనం పెట్టి విక్కీకు ఇచ్చి, సూర్య నీకు ఏదో జాబ్ చూశాడట, తిన్నాక మీ ముగ్గురు కలిసి సిటీకి వెళ్ళిపోండి, అన్నయ్యతో నేను మాట్లాడతాను అంటుంది సుధా. ఈ టైంలో సిటీకి వెళ్ళడం ఏంటమ్మా? అయినా నాకు జాబ్ చేయాలని లేదు. అన్నయ్య ఏదో కంపెనీ స్టార్ట్ చేద్దామంటున్నాడు కదా, ఆ పనులు చూసుకుంటాను. అయినా ఎప్పుడు ఇంటికి వచ్చినా ఉండు ఉండు అని అంటావు, నువ్వేంటి వెళ్ళిపో అంటున్నావు ఇక్కడ ఇంత పని పెట్టుకుని? ఇక నాకు ఎక్కడికి వెళ్ళాలని లేదు, మీతోనే ఉంటాను అంటాడు విక్కీ. ఎలా చెప్పాలిరా నీకు? నా మాటకును గౌరవించి వెళ్తావా లేదా ఇక్కడి నుంచి అంటుంది సుధా. ఏంట్రా అమ్మకు ఏం చెప్పావు అంటాడు విక్కీ. ఏమీ కాలేదురా, ప్లీజ్ నాతో పాటు వచ్చేయ్, అన్నయ్య కంపెనీ స్టార్ట్ చేశాక అప్పుడు వద్దాం అంటాడు సూర్య. అన్నయ్యను బాధ పెట్టి నాకు వెళ్ళాలని లేదు అని ప్లేట్ పక్కన పెట్టేసి తినకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు విక్కీ. సుధా కంగారు పడుతూ ఉంటుంది. ఎలా చెప్పాలి వీడికి? సరే సరే సూర్య, మీరు వాడి వెనకాలే ఉండండి, ఎట్టి పరిస్థితిలోనూ పెళ్లి కూతురు రూమ్ వైపు రానివ్వకండి. రేపు పూజ అవ్వగానే ఎలాగో పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి అందరూ వెళ్ళిపోతారు కదా, అప్పటి వరకు మేనేజ్ చేయగలిగితే చాలు, కొంచెం ఆలోచించడానికి మనకు సమయం దొరుకుతుంది అంటుంది సుధ. సరే ఆంటీ అంటూ విక్కీ దగ్గరికి వెళ్తాడు సూర్య. విక్కీ పెళ్లి వాళ్లకు చేయవలసిన మర్యాదలు చేస్తూ వాళ్లతోనే ఉంటాడు. అందరితో కలివిడిగా మాట్లాడుతూ ఉంటాడు. ఇందు వాళ్ళ నాన్న భాస్కర్కు విక్కీ మాట తీరు, పెద్దలను గౌరవించడం చాలా ఆసక్తికరంగా అనిపిస్తాయి. నీ పేరేంటి బాబు అంటాడు. నా పేరు విక్రమ్ అండి, ఆదిత్య వాళ్ళ తమ్ముడిని అంటాడు విక్కీ. నీ పేరు ఆల్రెడీ విన్నాను, కానీ నిన్ను చూడడం ఇదే మొదటిసారి. చాలా చలాకీగా ఉన్నావు, ఏం చేస్తున్నావు? మీ అన్నయ్యకు కొత్త వాళ్ళతో మాట్లాడాలి అంటే చాలా మొహమాటం ఎక్కువ, కానీ నువ్వు అందరితో చాలా బాగా మాట్లాడుతున్నావు. నచ్చావు విక్కీ నాకు. నాకు ఇంకో అమ్మాయి ఉంది, పెళ్లి చేసుకుంటావా అంటాడు భాస్కర్. మీ అభిమానానికి thanks uncle, కానీ నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు. ఆ సమయం వచ్చినప్పుడు ముందు మీకే చెప్తానులేండి అంటాడు విక్కీ నవ్వుతూ. సరే విక్కీ, మా అమ్మాయి రూము చూపిస్తావా కొంచెం అంటాడు భాస్కర్. రండి అంకుల్, నేనే దగ్గరుండి తీసుకువెళ్తాను అంటూ భాస్కర్ని ఇందు ఉన్న రూమ్ దగ్గరకు తీసుకువెళ్తాడు విక్కీ. ఇందు రూమ్లోనే ఒక్కటే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. విక్రమ్ నా గురించి ఆదిత్యకు చెప్పకుండా ఎలా మేనేజ్ చేయాలి? ఏదో ఒకటి చేసి ముందు విక్రమ్ని కలిసి మాట్లాడాలి అనుకుంటుంది. ఇంతలో డోర్ సౌండ్ వస్తుంది. ఈ రూమే అంకుల్ అని ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు విక్కీ. ఇందు డోర్ తీసి, ఇప్పటి వరకు ఎక్కడున్నారు నాన్న, అమ్మెక్కడా అంటుంది. అమ్మ మన బంధువులతో ఉంది. పక్కన ఇంట్లో మన వాళ్ళందరికీ ఉండటానికి బస ఏర్పాట్లు చేశారు. నువ్వు ఒక్కదానివే ఉన్నావని నేను వచ్చాను. ఇదిగో మీ మరిది విక్రమే అంతా చూసుకుంటున్నాడు, చాలా కలుపుగోలు మనిషి అంటూ, బాబు విక్రమ్ వెళ్ళిపోతున్నావేంటి?
మీ వదినను పరిచయం చేస్తాను రా అంటాడు భాస్కర్. ఇందు మనసులో ఇప్పుడెలా నాన్న వదిలేలా లేరు, ఏం చేయాలి అనుకుంటూ తర్వాత మాట్లాడతాను నాన్న, నాకు తలనొప్పిగా ఉంది అంటుంది ఇందు. అటుగా వెనక్కు తిరిగి వస్తున్న విక్కీ, పర్లేదు అంకుల్, మళ్ళీ వస్తాను, కొంచెం పని ఉంది అంటూ ముందుకు వెళ్ళిపోతాడు. కిచెన్లో ఉండి సుధా ఏ క్షణంలో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, ఆ శివయ్యే అంతా చక్కపెట్టాలి అనుకుని దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది. పెళ్లి వాళ్ళంతా భోజనాలు చేసి అందరూ విశ్రాంతి తీసుకుంటారు. సుధా కోపంతో, అందరూ ఎవరి దారిన వాళ్ళు తినేసి పడుకున్నారు కదరా, ఎప్పటికైనా తింటావా లేదా అని అడుగుతుంది. విక్కీ, పెట్టు మమ్మీ, ఎందుకంత కోపం అంటాడు. ఇందు వాళ్ళ అమ్మతో కలిసి రూమ్లో ఉంటుంది. కానీ నిద్ర పట్టక ఎలాగైనా విక్రమ్ని కలవాలి. అందరూ సైలెంట్గా ఉన్నట్లు ఉన్నారు, పడుకున్నారేమో, ఒకసారి బయటకు వెళ్ళి చూద్దాం, విక్రమ్ ఏమైనా కనిపిస్తాడేమో అనుకుని బయటకు వస్తుంది. ఆది హాల్లో టీవీ చూస్తూ ఉంటాడు. రూమ్లో నుంచి బయటకు వచ్చిన ఇందును చూసి, ఏమైంది అండి, ఏమైనా కావాలా అంటాడు. లేదు లేదు, నిద్ర పట్టక అలా బయట తిరుగుదామని వచ్చాను, మీరు రెస్ట్ తీసుకోండి అంటూ విక్కీని వెతుక్కుంటూ బయటకు వెళ్తుంది. విక్కీ ఎక్కడా కనిపించకపోయేసరికి టెర్రస్ పైకి వెళ్తుంది. పైన నుంచుని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. కనీసం కాల్ చేద్దామంటే నన్ను బ్లాక్ చేసి పెట్టాడు, ఇప్పుడు ఎలా కలవాలి, కనీసం వాళ్ళ ఫ్రెండ్స్ కూడా కనిపించట్లేదు, ఎక్కడికైనా వెళ్ళి ఉంటారా అనుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంతలో ఆదిత్య ఇందు దగ్గరకు వస్తాడు. ఏంటి ఇందు గారు ఒక్కరే ఆలోచిస్తున్నారు? పెళ్ళైన దగ్గర నుంచి మీతో మాట్లాడాలి అని ట్రై చేశాను కానీ కుదరలేదు, మీతో కొంచెం సేపు మాట్లాడొచ్చా అంటాడు ఆదిత్య. నేను అసలే కంగారు పడి చస్తుంటే మధ్యలో ఇతని గోల ఏంటి నాకు అనుకుంటూ, పర్లేదు చెప్పండి అంటుంది ఇబ్బందిగా. ఆదిత్య తన గురించి తన కుటుంబం గురించి చెప్తూ ఉంటాడు. కానీ ఇందు వినకుండా విక్కీనే వెతుక్కుంటూ ఉంటుంది. ఇంతలో ఎవరో ఆది అని పిలుస్తూ ఉన్న శబ్దం వినిపిస్తుంది. మిమ్మల్ని ఎవరో పిలుస్తున్నట్లు ఉన్నారే అంటుంది ఇందు. మా అమ్మగారు పిలుస్తున్నట్లున్నారు, మళ్ళీ వస్తాను, ఇక్కడే ఉండండి అంటూ ఆదిత్య కిందకు వెళ్తాడు. భోజనం కంప్లీట్ చేసి విక్కీ పడుకోవడానికి వెళ్తూ ఉంటాడు. ఎదురుగా వస్తున్న ఆదిత్యను చూసి, ఏంటి అన్నయ్య పైనుంచి వస్తున్నావు, బయట మంచిగా ఉంది కదా, ఎందుకు వెళ్ళావు, ఏమైనా పని ఉంటే నాతో చెప్పు, నేను చూసుకుంటాను అంటాడు విక్కీ. అలాంటిదేమీ లేదురా, మీ వదిన గారు ఉన్నారు పైన, మాట్లాడదామని వెళ్ళాను అంటాడు ఆదిత్య. అవునా, సారీ అన్నయ్య అంటాడు విక్కీ.
ఇదేంట్రా కొత్తగా నువ్వు నాకు సారీ చెప్తున్నావు? సరే కానీ వెళ్ళి ఒకసారి వదినను పరిచయం చేసుకుని మాట్లాడుతూ ఉండు, నేను ఇప్పుడే వచ్చేస్తాను అంటాడు ఆదిత్య. ఇప్పుడు ఎందుకులే అన్నయ్య అంటాడు విక్కీ. ఎందుకు అంటావేంట్రా, ముందు వెళ్ళు నువ్వు అంటూ ముందుకు తోస్తాడు ఆదిత్య. చేసేది ఏం లేక విక్కీ టెర్రస్ పైకి వెళ్తాడు. అడుగుల శబ్దం విన్న ఇందు ఆదిత్య మళ్ళీ నాతో మాట్లాడడానికి వస్తున్నట్లు ఉన్నాడు అనుకుని వెనక్కు తిరిగి ఫోన్ చూసుకుంటూ నుంచుంటుంది. విక్కీ పైకి వచ్చి దూరంగా నిల్చుని మాట్లాడాలా వద్దా అని ఆలోచిస్తూ, మాట్లాడకుండా వెళ్తే మళ్ళీ అన్నయ్యకు సమాధానం చెప్పలేను అనుకుని, హాయ్ వదిన, పెళ్ళి అయిన దగ్గర నుంచి మీతో మాట్లాడాలి అనుకున్నాను, కానీ ఒక్కసారి కూడా మాట్లాడలేదు. కొంచెం పెళ్లి పనుల వల్ల బిజీగా ఉన్నాను, సారీ, ఏమీ అనుకోకండి. నేను ఆదిత్య వాళ్ళ తమ్ముడిని, నా పేరు విక్రమ్ అంటాడు. ఇందులో తెలియని అలజడి మొదలవుతుంది. కాళ్ళు చేతులు వణికిపోతాయి. విక్కీని డైరెక్ట్గా నాతో మాట్లాడడానికి వచ్చాడు, ఇప్పుడు ఏం చెయ్యాలి అనుకుంటూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇందు నుండి ఏం సమాధానం రాకపోవడంతో విక్కీ, సారీ అండి, మీరు ఏదో పనిలో ఉన్నట్లున్నారు, నేను వెళ్తాను అంటాడు. ఇందు మనసులో విక్కీతో మాట్లాడడానికి ఇదే సరైన సమయం, ఇప్పుడు ఇక్కడ ఎవరూ లేరు, ఎలాగైనా ధైర్యం చేసుకుని విక్కీతో మాట్లాడాలి అనుకుని మెల్లగా వెనక్కు తిరిగి వెళ్ళిపోతూ ఉన్న విక్రమ్ను, విక్రమ్ గారు ఒక్క నిమిషం అంటుంది. ఇందు వాయిస్ వినగానే విక్కీ వేగంగా వెనక్కు తిరిగి చూస్తాడు. ఇందు భయపడుతూ తన రెండు చేతులు జోడించి నమస్కరించి, దయచేసి నన్ను క్షమించండి అంటుంది. పెళ్లి కూతురుగా ఉన్న ఇందును చూడగానే విక్రమ్ ఆశ్చర్యంతో, మా అన్నయ్యను పెళ్లి చేసుకున్నది నువ్వా అంటూ షాక్లో ఉండిపోతాడు. మిగిలిన భాగం తర్వాతి ఎపిసోడ్లో తెలుసుకుందామండి.
ఇందు గురించి ఆదిత్యకు విక్రమ్ చెప్తాడా లేదా అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దామండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.